హాయ్ అండి అందరికీ. దీపావళి తర్వాత ఈ రోజు నుండి కార్తీక మాసం మొదలవుతుంది. ఈ మాసంలో ఎవరు ఎంత పూజ చేసుకుంటే అంత పుణ్యం వస్తుందని పెద్దలు అంటారు కదా. అందుకే ఎవరు శక్తి కొద్దీ, ఎవరు ఓపికను బట్టి వాళ్ళు చేసుకుంటారు. నేను కూడా ఈరోజు మొదటి రోజు ఇలా నేను దీపం పెట్టుకున్నాను. మనకు జీవితాన్ని ఇచ్చిన ఆ దేవుడి కోసం మనం ఎన్ని పనులు ఉన్నా కానీ ఒక ఐదు నిమిషాలు మనస్ఫూర్తిగా దీపం పెట్టుకుంటే, ఆ దేవుడికి మన బాధలు చెప్పుకుంటే ఆ దేవుడు మనల్ని రక్షిస్తాడని నా నమ్మకం. ఇలా ముగ్గు పెట్టుకొని ముగ్గులో పసుపు కుంకుమ వేసుకొని తర్వాత అక్షింతలు వేసి అక్షింతల్లో ఆకు పెట్టుకొని ఆకు మీద ప్రమిదలు పెట్టి ప్రమిద మీద ప్రమిద పెట్టి నువ్వుల నూనె అయినా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. నువ్వుల నూనె వేస్తాను నేనైతే. దాంట్లో రెండు ఒత్తులు వేసి వెలిగించి తులసి దళాలు మాత్రం ఈరోజు పువ్వులు అందుబాటులో లేవు కాబట్టి తులసి దళాలు మాత్రమే పెట్టుకున్నాను. దీపం వెలిగించుకున్నాను. దీపం వెలిగించి ఇటుపక్క ఈ పక్క మొత్తం కాడ గడపకి అటుపక్క గడపకి ముగ్గులు వేసుకొని దాంట్లోనే పసుపు కుంకుమ పెట్టుకొని అక్షంతలు వేసుకున్నాను. అక్షంతలు వేసి ఆకు పెట్టుకొని ప్రమిద పెట్టుకున్నాను. రెండు పక్కల దీపం పెట్టుకోవటం ఇంటి పక్కన ముంగిట్లో మంచిది. ఈ కాలంలో ఎంత బాగా చేసుకుంటే అంత మంచిది. ఎవరు ఓపికని బట్టి వాళ్ళు చేసుకోవాలని కోరుకుంటున్నాను. నైవేద్యంగా నేనైతే ద్రాక్ష పెట్టుకున్నానండి. ఆమె కడ్డీలు వెలిగించి కర్పూరం వెలిగించుకున్నాను. ఈరోజు దీపం అయితే ఇలా పెట్టుకున్నాను నేను. ప్రతిరోజు ఓపిక చేసుకుని దేవుడికి ఈ నెల అంతా కూడాను పెట్టుకుంటే మంచిది. పొద్దున్నే చలి చన్నీళ్ళు చేసుకోవచ్చా అని కొంతమందికి డౌట్ ఉంటుంది. ఏకాజామున లేసి చలికి చన్నీళ్ళు పోసుకోవాలంటే మాకు ఆరోగ్యం బాగుండదు అని అంటుంటారు. అలాంటి వాళ్ళు ఆరోగ్యం బాగాలేకపోయినా చన్నీళ్ళు స్నానం చేయమని ఎవరు చెప్పరు కదండి. అందుకే కొంచెం గోరువెచ్చగా చేసుకొని అయినా పోసుకుంటే పోసుకొని దీపం పెట్టుకోవచ్చు. ఎవరైనా పని పొద్దున్నే మేము చేయలేము అనుకునే వాళ్ళైతే రాత్రిపూటే ముగ్గు వేసుకొని పనులన్నీ చేసేసుకున్న తర్వాత పొద్దున్నే పూజ ఒకటే ఉంటుంది కాబట్టి నిద్రలేసి స్నానం చేసి పూజ తొందరగా చేసుకోవచ్చు, డ్యూటీలకు వెళ్ళొచ్చు. ప్రతి ఒక్కరికి డ్యూటీలు ఉండే మేము ఎక్కడ మాకు ఎక్కడ వీలు పడద్ది అని అనుకోకూడదు. మనకు జీవితాన్ని ఇచ్చిన దేవుడికి అంత మాత్రం మనం కృతజ్ఞతగా ఉండకుంటే ఎలా చెప్పండి.
కనీసం నెలంతా పెట్టనే పెట్టలేని వాళ్ళు కార్తీక పౌర్ణమి రోజైనా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే సంవత్సరం మొత్తం చేసిన పుణ్యం వస్తుంది. నేనైతే ఈరోజు ఇలాగా దీపం పెట్టి హారతిచ్చి దండం పెట్టుకున్నాను. కార్తీక మాసం గుమ్మం రెండు పక్కల వెలిగించుకున్నాను. కార్తీక మాసం చాలా పవిత్రమైందండి, అందరూ చేసుకోవాలని కోరుకుంటున్నాను. మీరు కూడా చేసుకోండి ఇలాగా. కార్తీక దీపాలు చూస్తుంటే కూడా ఎంత సంతోషంగా ఉండింది నాకు. ఇంటి ముందర వెలుతురుగా ఉంటే ఎంత బాగుంటుంది. ఈ మాసం అంతా కూడా శివుడికి మంచిది. శివాలయాల్లో కూడా పూజలు బాగా చేస్తారు. శివాలయాల్లో కూడా కార్తీక సోమవారం రోజైనా వెళ్ళి దీపారాధన దీపం పెట్టుకుంటే మంచిది. ఈ కాలం అంతా శివుడికి మంచిదని అంటుంటారు. అందుకే సోమవారాలు ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి పెట్టుకోవడం మంచిది. Thank you for watching అండి. ఇలాంటి వీడియోలు ఇంకా మరెన్నో చేస్తుంటాను. ఈ అవకాశం ఇచ్చింది మీకు, మీరు చూస్తున్నందుకు మీకు thanks చెప్పుకుంటున్నాను. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వాన వస్తుంది, వాన వస్తుంది కానీ ఇంకా లోపల వరకే పెట్టుకున్నాను, బయట గుమ్మం దగ్గర పెట్టలేదు నేను. లోపల కడప దగ్గరే పెట్టుకున్నాను. ఇంట్లో దీపాలు ఇట్లా దేవుడికి పెట్టుకొని ఇంటి దగ్గర ఇంటి లోపల ఒక దీపారాధన వెలిగించుకున్నాను. దేవుడి దగ్గర లక్ష్మీదేవి దగ్గర ఒక దీపారాధన వెలిగించాను. వెలిగి ముందు అక్కడ లోపల ఇంట్లో వెలిగించుకొని తర్వాత గడప దగ్గర వెలిగించాను. ముందు దేవుడికి పెట్టుకోవాలి కదా. ప్రతిరోజు దేవుడికి దీపారాధన చేసి దండం పెట్టుకొని మన బాధలు చెప్పుకుంటే ఆ దేవుడికి మనశ్శాంతిగా ఉంటుంది నాకు. అందుకని ప్రతిరోజు దేవుడికి దీపారాధన పెట్టుకుంటున్నాను.